ఏ ఆత్మీయ పలుకుల వెనక ఏ కుట్రలు దాగున్నాయో, ఏ ప్రేమల మాటన పగలు సెగలు కక్కుతున్నాయో, ఏ లాలన పలకరింపుల చాటున మట్టుబెట్టే పథకాలున్నాయో, ఏ బహుమతుల గుప్పిట్లో ఎలాంటి కిరాతక ఆలోచనలున్నాయో పెద్దలే ఒక్కోసారి కొందరి గూడు పుటానీలు అర్థం కాక బోల్తా పడుతూ ఉంటారు. మరి అందర్నీ ఈజీగా నమ్మేసే పిల్లల పరిస్థితి ఏంటి? అలా మడకసిరిలో ఒక బంధువు ఒక పిల్లాడిని రాబందులు ఎత్తుకుపోయాడు, దారుణంగా చంపేశాడు. పోలీసులు సైతం తికమక పెట్టించేలా కేసును దారి మళ్లించే ప్రయత్నం చేశాడు. మొన్న నాగవైష్ణవి, నిన్న మడకసిరిలో సంచలనం సృష్టించిన బంధువుల ఘాతుకాలు ఏం చెప్తున్నాయి? ఇదే వాటి రియల్ స్టోరీలో చూద్దాం. వరుసకు మేనమామ ఎప్పుడూ తమాషాగా మాట్లాడే దగ్గరి బంధువు. కానీ అల్లుడికి అర్థం కాలేదు మేనమామ మనసులోని కుతంత్రం. అక్కకు కూడా బోధపడలేదు తమ్ముడి పన్నాగం. మడకసిరిలో అసలేం జరిగింది?
చెదరని చిరునవ్వు, ముట్టుకుంటే కందిపోయే కోమలత్వం, తమ చుట్టూ అందరూ మంచివాళ్లే ఉన్నారన్న అమాయకత్వం, మన ఇంటి పిల్లలే అన్నట్టుగా చిలిపితనం. ఈ ఇద్దరు పిల్లలను చూస్తే అందరికీ అక్కున చేర్చుకోవాలన్న వాత్సల్యం కలుగుతుంది. ఈ ఇద్దరు పిల్లల పేర్లు ఒకరు చేతన్, మరొకరు నాగవైష్ణవి. చేతన్ పాలిట సొంత బంధువులే యమ కింకరులయ్యారని కొన్ని రోజులుగా మీడియాలో చూసి ఎందరో కన్నీరు పెట్టుకుంటున్నారు. కొన్నేళ్ల క్రితం నాగవైష్ణవిని కూడా రాబందులైన బంధువులే కాలకూట విష నాగులై బలి తీసుకున్న వైనం ఇప్పటికీ జనాలను వెంటాడుతోంది. నవ్వుతూ తుళ్ళుతూ పెరిగిన ఈ ఇద్దరు పిల్లలకు ఏం తెలుసు ప్రేమల వెనక పగలు, ఆప్యాయత మాటల మాటున మట్టుబెట్టే వ్యూహాలు ఉంటాయని కనీసం తల్లిదండ్రులు గ్రహించలేకపోయారు. మండే కొలిమిలో చిన్నారిని బూడిద చేసి బంధాలను అనుబంధాలను మంటగలిపితే మరొక మేనమామ చేతన్ గొంతు కోసి రాక్షసుడిలా ప్రవర్తించాడు. చిన్నారి చేతన్ను చంపిన విధానం, హంతకుడు అల్లిన కట్టుకథలు మాయమైపోతున్న మానవత్వానికి నిదర్శనం. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం మరువపల్లి గ్రామానికి చెందిన పుష్పవతి వెంకటస్వామి దంపతులకు చేతన్ అనే కుమారుడున్నాడు. చాలా ఏళ్ల క్రితం దంపతుల మధ్య విభేదాలతో విడిపోయారు. పుష్పవతి తన పుట్టింట్లో ఉంటోంది. కుమారుడు చేతన్ కుమార్ను తన వద్దే ఉంచుకుని చదివించింది. మరువపల్లి గ్రామ సమీపంలో ఉన్న ఆమిదాలగొందిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చేతన్ 8th class చదువుతున్నాడు. ఎప్పటిలాగానే ఈ నెల 28న కూడా స్కూలుకు వెళ్లాడు. బడిలో 11:30 సమయంలో ఇంటర్వెల్ ఇచ్చారు. అప్పుడు చేతన్ బయటకొచ్చాడు. ఇంతలో చేతన్కు వరుసకు మేనమామయ్యే అశోక్ అనే వ్యక్తి అక్కడికొచ్చి బాలుణ్ణి పలకరించాడు. ఆ తరువాత చేతన్ను తన బైక్పై ఎక్కించుకుని తీసుకెళ్లిపోయాడు అశోక్. ఇదంతా ఎవరూ గమనించలేదు. కాని ఇదంతా జరిగిన కొన్ని గంటల తరువాత చేతన్ తాతకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. నీ మనవడెక్కడున్నాడు? ఎక్కడ చదువుతున్నాడు? అసలున్నాడో లేడో చూసుకోండి అంటూ అవతలి వైపు వ్యక్తి ఫోన్ పెట్టేశాడు. దీంతో కంగారుపడ్డ చేతన్ తాత పరుగులు తీస్తూ స్కూల్ వద్దకు వెళ్లాడు. అప్పుడు చేతన్ కనిపించటం లేదని గుర్తించి టీచర్లతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
కిడ్నాపే చేశారో, ఎక్కడికైనా సొంతంగా వెళ్లాడో అని అందరూ అనుకున్నారు. ఏం కాదులే అని ధైర్యం తెచ్చుకున్నారు. బంధువే రాబందులా ఎత్తుకుపోయాడని అంచనా వెయ్యలేకపోయారు.
అల్లుడు అని చెప్పి ఆ పిల్లోళ్ళందరూ అడిగిరంట. ఎవరు అంటే మా మామ అని చెప్పినట్ట. మా మామ అంటేనే వాడు గాడిలోకి ఎక్కుని పోయినాడు. పోయి ఏందో మాకు తెలీదు. నేను తిరిగి 1:52లో నాకు ఫోన్ వచ్చింది. వస్తే ఆవిడ ఎవరు శ్రీరామ పని? అవును సార్ అని. అవునా అంటే నీ మనుడు ఆటకి స్కూల్కి పోయేదాన్ని, ఆందోళన పోతాడంటే, ఆందోళన పోతే ఆందోళనలో ఉండడం లేదు చూడిపో అని. ఏమి అంటే నీ మనుమని మేము కిడ్నాప్ చేసినాము అని. ఆయన
ఎవరు నీకు ఫోన్ చేసిండేది ఎవరు?
అశోక్ కాదు, ఎవరు చేసినారో మనకు తెలీదు. ఫోన్ కాల్ వచ్చింది. మీరెవరు అంటే మా పేరు అవసరము, నీ ఫస్ట్ పోయి చూసినాక ఫోన్ చేయమాకు నేను. తిరిగి అన్నీ ఫోన్ చేసినాను నేను, స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకా అక్కడి నుండి చూసుకొచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్.
మరి చేతన్ అనేటువంటి విద్యార్థి వారి మామగారు రావడంతో మరి టూ వీలర్లో బయలుదేరడం జరిగింది. ఆ విషయాన్ని ఇతర తరగతి విద్యార్థులు మాకు తెలియజేశారు. మరి మధ్యాహ్నం సమయంలో వారి తాత వచ్చి మరి ఈ యొక్క విషయాన్ని మరి ఆ పిల్లవాడు లేడనే విషయాన్ని ధృవీకరించడంతో మేము అందరూ కలిసి వారితో కలిసి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, మా ఎస్ఎంసీ చైర్మన్ అందరూ కలిసి ఈ విషయాన్ని మరి కనిపించడం లేని విషయాన్ని మడకశిర పట్టణ సిఐ గారికి మరి ఫిర్యాదు చేయడం జరిగింది.
వెతికిన చోట వెతక్కుండా నలుదిక్కులా సెర్చ్ చేశారు పోలీసులు, కుటుంబ సభ్యులు. బృందాలు బృందాలుగా అన్వేషించారు. ఆ ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. ఈ క్రమంలో ముగ్గురు వ్యక్తులు చిన్నారిని తీసుకువెళ్తున్నట్టు పోలీసులు గుర్తించారు. చేతన్ తాతకు వచ్చిన ఫోన్ కాల్ ఆధారంగా సిగ్నల్స్ ఎక్కడ్నుంచి వచ్చాయా అన్నది పరిశీలించారు. ఆ సిగ్నల్స్ మడకశిర సమీపంలోని కర్ణాటకలోని పావగడ అటవీ ప్రాంతం నుంచి ఫోన్ కాల్ వచ్చినట్టు పోలీసులు నిర్ధారించుకున్నారు. వెంటనే ఒక బృందం అక్కడకు వెళ్లి వెతకగా అటవీ ప్రాంతంలో చేతన్ అత్యంత దారుణమైన పరిస్థితుల్లో హత్యకు గురై కనిపించాడు. దీంతో కుటుంబ సభ్యుల గుండె ఒక్కసారిగా పగిలినట్టయింది.
నా మనుమడు చైతన్య ఈ స్కూల్కి పోయినాడు. 11:30లో ఒంటరి ఇల్లుకి వదిలేన్నారు. అప్పుడు వాడిని తోడుకొని పోయిండారు. వాళ్ళ మామ తోడుకొని పోయి మరి వాని పేరు అశోక్, తోడుకొని పోయినారు.
ఏం పేరమ్మా? ఆహా.
వాడు తిరిగి మా వాళ్ళకి 1 గంటల అట్లా ఫోన్ చేసినారు.
1:52లో నాకు ఫోన్ చేసినాడు.
మరి మీ మనముడు ఉన్నాడు యా స్కూల్లో చదువుతా అంటే ఆమదాలగొందలో అన్నంట. నీ మన పేరు ఏం పేరు అంటే చైతన్య అన్నంట. మరి ఇప్పుడు మేము కిడ్నాప్ చేస్తున్నాము, మీరు ఆమదాలగొందకు పోయి చూసుకోబండి మీ మనమని అంటే మా వాళ్ళు వెంటనే పోయినారన్న. మా వాళ్ళు వెంటనే పోయింటే తిరిగి నాకు ఫోన్ చేసే పొద్దుకి నాకు మా వాళ్ళకి చేత కాకుంటే సార్ వాళ్ళు ఫోన్ చేసి రామ్మ బిర్న.
తాతయ్యతో పాటు కుటుంబ సభ్యుల దుఃఖము వర్ణనాతీతం. ఎవరు చంపారు, ఎందుకు హత్య చేశారు, అసలెవరు తీసుకెళ్లారా అని విచారిస్తే భయంకరమైన విషయం తెలిసి షాకయ్యారు. సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలను నిశితంగా పరిశీలిస్తే చేతన్ను తీసుకువెళ్లింది అతనికి వరుసకు మేనమామయ్యే అశోక్ అని పోలీసులు తెలుసుకున్నారు.
తమ మనమడు 13 సంవత్సరాల పిల్లవాడు ఆమదాలగొంది జడ్పీ స్కూల్లో 8th class చదువుతున్నాడని, అక్కడ స్కూల్ నుండి ఎవరు ఆ పిల్లవాడిని తీసుకెళ్ళిపోయారని చెప్పి స్కూల్ యాజమాన్యం చెప్పారు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది 5 o'clock నిన్న ఈవినింగ్. దీనిలో భాగంగా తాతకి ఎవరైతే ఫోన్ చేసి మీ అబ్బాయి ఎక్కడున్నాడో చూసుకోమని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ సిగ్నల్ ఆధారంగా, టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంతో సర్చ్ ఆపరేషన్లో ఈవినింగ్ నైట్ బాడీని ట్రేస్ చేయడం జరిగింది. పిల్లవాడికి త్రోట్ కట్ చేసి చనిపోయినట్టు మనకి పావగడ బార్డర్, ఇది మన స్టేట్ లిమిట్స్ కాదు, పావగడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో బాడీని ట్రేస్ చేయడం జరిగింది.
వెంటనే అశోక్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అశోక్ను ప్రశ్నించగా పోలీసులు విస్తుపోయే విషయాలు వెలుగులోకొచ్చాయి. చేతన్ తల్లి పుష్పవతికి ఆమెకు సోదరుడి వరుసయ్యే అశోక్ల మధ్య ఆస్తి వివాదాలున్నట్టు తెలుస్తోంది. తన కొడుకు చేతన్ ఉన్నందున పుష్పవతి ఆస్తిలో భాగమడగ్గా అశోక్ నిరాకరించాడు. ఈ విషయంలో చాలా రోజులు గొడవలు జరిగాయి. ఎక్కడ పుష్పవతికి ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుందోనని ఆమె కుమారుడు చేతన్ను చంపాడన్నది మొదటి వాదన. అయితే విచారణలో మరో అంశం అందరినీ స్టన్ అయ్యేలా చేసింది. అక్క వరసయ్యే పుష్పవతి మీదే అశోక్ కన్నేశాడని తెలుస్తోంది. ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ కోసం ప్రయత్నించాడట. అయితే పుష్పవతి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పెద్ద మనుషులకు చెప్పి నీ సంగతి చూస్తానంటూ హెచ్చరించింది. తనతో సంబంధానికి కొడుకు చేతన్ అడ్డొస్తున్నాడని అశోక్ అనుకున్నాడు. అందుకే పుష్పవతి ఎఫ్ఐఆర్ వద్దంటోందని భ్రమపడ్డాడు. చేతన్ను చంపేస్తే తనకెవరూ అడ్డురారని అనుకున్నాడు. పక్కా ప్లాన్ ప్రకారం చేతన్ను చంపేశాడు.
ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఆధారంగా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి కజిన్ బ్రదర్, మదర్కి కజిన్ బ్రదర్ అయిన అశోక్ అనే వ్యక్తి పైన అనుమానం ఉంది. అట్లాగే త్వరలో అతన్ని అరెస్ట్ చేయడానికి మేము టీమ్స్ ఫామ్ చేసాము. తల్లిదండ్రులు ఇద్దరు కూడా 12 సంవత్సరాల క్రితమే విడిపోవడం జరిగింది. తల్లి కొడుకుని తన అమ్మ నాన్నతో పెట్టుకొని ఆ ఊర్లో ఉంటూ ఉంది. సో ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నాయి వీళ్ళకి. అలాగే ప్రాపర్టీ కూడా వాళ్ళకి పంపకాలు అనేవి ఉన్నాయి. సో కారణాలు ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విచారణ చేసి ఎస్డిపిఓ పెనుగొండ ఆధ్వర్యంలో త్వరలో నేరస్తుల్ని అరెస్ట్ చేస్తాం.
వరుసకు మేనమామ అవుతాడని అతనితో వెళ్లాడు. బైక్పై బాలుణ్ణి తీసుకువెళ్లిన వ్యక్తి కసాయిలా మారిపోయాడు. ఏమాత్రం జాలి దయా లేకుండా ఆ చిన్నారిని చేతులు కాళ్లు కట్టేసి నోట్లో బట్టలు కుక్కి బ్లేడుతో దారుణంగా గొంతు కోసి చంపాడు. బాలుణ్ణి కిడ్నాప్ చేసిన 12 గంటల్లోనే ఈ ఘటన జరిగింది. కాని దారుణంగా చంపి తనకేమీ తెలియనట్టుగా వ్యవహరించాడు. కాని సీసీ కెమెరాలు నిందితుణ్ణి పట్టించాయి. అటు ఆస్తి ఇటు వావి వరసలు మరిచి అక్కతోనే సంబంధం కోసం తెగించాడు అశోక్. ఎప్పుడు కటకటాలు లెక్కిస్తున్నాడు. పతనమవుతున్న కుటుంబ విలువలకు చేతన్ హత్య పరాకాష్ట.
ధనం, అసూయ, ద్వేషాలు, దారుణమైన కోరికలు లుప్తమవుతున్న మానవత్వానికి నిదర్శనం. ప్రతిరోజు ఎందరో చేతన్లు సొంత కుటుంబ సభ్యుల చేతుల్లోనే చనిపోతున్నారు.
ఆ చిన్నారి చిరునవ్వు Telugu ప్రజల మనసుల్లో ఇంకా చెరిగిపోలేదు. ఆ పాప చిలిపితనం జనం మది నుంచి మరలిపోలేదు. ఆ తండ్రి కూతుళ్ల అంతులేని ప్రేమ Telugu గుండెల నుంచి దూరం కాలేదు. విషాదం మీద విషాదం నిండిన ఆ కుటుంబం పెను విషాదపు కన్నీళ్లు ఇంకా ఇంకిపోలేదు. బంధుత్వాన్ని, మానవత్వాన్ని బూడిద చేసిన ఆ క్రూరుల రాక్షసత్వపు మంట ఇంకా ఆరిపోలేదు. సొంత బంధువులే నాగవైష్ణవిని చంపిన తీరు ఇప్పటికీ Telugu ప్రజలకు పీడకలే. పాపను హత్య చేసేందుకు అల్లిన పథకం, తప్పించుకునేందుకు వేసిన పన్నాగం బంధువుల్లో రాబందులుంటారు జాగ్రత్త అని హెచ్చరిస్తూనే ఉంది.
2010 జనవరి 30 నాగవైష్ణవి అనే చిన్నారి హత్య Telugu ప్రజలనే కాదు, దేశవ్యాప్తంగా కోట్లాది గుండెలను బరువెక్కించింది. ఆ పాప దారుణ హత్య కలిచివేసింది. పాప హత్యతో పాటు మరో నలుగురు ప్రాణాలు విడవటం విషాదం మీద విషాదం. vijayawadaకు చెందిన మద్యం వ్యాపారి పలగాని ప్రభాకర్రావు నాగవైష్ణవి తండ్రి, బీసీ సంఘాల నాయకుడు కూడా. ప్రభాకర్కు నలుగురు సోదరులు, ముగ్గురు అక్కాచెల్లెళ్లు. సోదరి వెంకటేశ్వరమ్మకు వివాహం చేశాక కొంతకాలానికి ఆమె భర్త అనారోగ్యంతో చనిపోయాడు. దీంతో ఆమె కొడుకు కుమార్తెల బాధ్యతను కూడా తానే తీసుకున్నాడు ప్రభాకర్రావు. తన ఇంట్లోనే వారికి ఆశ్రయమిచ్చాడు. సోదరి కుమార్తెను వివాహం చేసుకున్నాడు ప్రభాకర్రావు. మేనరికం పెళ్లి కావడంతో జన్యుపరమైన లోపాలతో ఆరుగురు పిల్లలు అంగవైకల్యంతో పుట్టి మృతి చెందారు. కాని పిల్లలంటే ప్రభాకర్రావుకు చాలా ఇష్టం. దీంతో కుటుంబ సభ్యులు మరో మ్యారేజ్ చేయాలని ఆలోచించినప్పటికీ సోదరికి ఈ విషయం చెప్పలేకపోయారు. ఆ తరువాత ప్రభాకర్రావు సమీప బంధువైన నిజామాబాద్కు చెందిన నర్మదాదేవిని రెండో పెళ్లి చేసుకున్నాడు. వారికి ముగ్గురు పిల్లలు కాగా అందులో ఇద్దరు మగపిల్లలు, ఒక పాప నాగవైష్ణవి. పాప వైష్ణవి పుట్టిన తరువాతే తన దశ తిరిగిందన్నది ప్రభాకర్ నమ్మకం. అందుకే నాగవైష్ణవి అంటే అమితమైన ప్రేమ. నాగవైష్ణవే లోకంగా బతికాడు ప్రభాకర్రావు. కాని ఈ తండ్రి కూతుళ్ల ప్రేమ కొందరిలో అసూయ ద్వేషాలకు బీజం వేసింది. గారాల పట్టి వైష్ణవి పేరుతో ఆస్తులన్నీ పెడతాడన్న భావన మొదటి భార్య సోదరుడు పంది వెంకట్రావులో బలంగా నాటుకుంది. దీంతో వైష్ణవిని చంపాలని నిర్ణయించుకున్న వెంకట్రావు తన చిన్నమ్మ కొడుకు శ్రీనివాసరావుతో ₹1 కోటి ఒప్పందం చేసుకున్నాడు. కాని నాగవైష్ణవిని చంపిన తీరు అత్యంత దారుణం. Telugu రాష్ట్రాల ప్రజలను కలిచివేసిన ఘటన అది. అసూయ, ద్వేషాలు, డబ్బు పిచ్చి ఎంతటి అమానుషానికి దారితీస్తుందో చెప్పిన ఘటన ఇది. తన సోదరుడితో కలిసి కారులో స్కూలుకు బయలుదేరింది నాగవైష్ణవి. పాఠశాలకు సమీపంలో కారును అడ్డగించారు దుండగులు. ప్రతిఘటించిన కారు డ్రైవర్ లక్ష్మణరావును కత్తితో పొడిచి చంపారు. ఇదే సమయంలో కారులోని నాగవైష్ణవి సోదరుడు తప్పించుకుని పారిపోయి ప్రాణాలు దక్కించుకున్నాడు.
ఒక్కసారిగా కారు డ్రైవర్ హత్య, నాగవైష్ణవి కిడ్నాప్ కలకలం సృష్టించింది. బాలికను అపహరించిన దుండగులు vijayawada, Guntur సిటీల చుట్టూ తిప్పారు. తమ గారాల బిడ్డ తిరిగి వస్తుందని తండ్రి నమ్మాడు. కిడ్నాపర్లకు ఎంత డబ్బైనా ఇస్తానని ప్రకటించాడు. నాగవైష్ణవి కూడా అదే చెప్పింది. తనను చంపద్దు, నాన్ననడిగి డబ్బులిప్పిస్తానంటూ దుండగులను వేడుకుంది. అయినా కిరాతకులు వినలేదు. మృతదేహం ఆనవాళ్లు కూడా కనిపించకుండా హంతకులు దారుణమైన ఆలోచన చేశారు. గుంటూరు ఆటోనగర్లోని ఓ బ్లాస్ట్ ఫర్నేస్లో నాగవైష్ణవి శవాన్ని వేశారు. ఎముకలు కూడా కరిగిపోయేలా 1600 ఫారెన్హీట్ డిగ్రీస్లో మంట మండించి బూడిద చేశారు. బ్లాస్ట్ ఫర్నేస్లో నాగవైష్ణవి మృతదేహం కాలి బూడిదైంది. ఆనవాళ్లు కనిపించలేదు. అసలు చనిపోయింది నాగవైష్ణవి కాదని హంతకుల తరఫు వాళ్లు వాదించారు. కాని హత్యకు గురైంది నాగవైష్ణవే అనడానికి ఒకే ఒక్క ఆధారం దొరికింది పోలీసులకు. అవే చెవిపోగులు. వాటిని ఎఫ్ఎస్ఎల్కు పంపారు. చెవిపోగుకు వజ్రం ఉండడంతో అదే ఈ హత్య కేసులో కీలక సాక్ష్యంగా మారింది. కాని నాగవైష్ణవి మరణం కుటుంబ సభ్యులను, ముఖ్యంగా కన్నతండ్రి గుండెను బద్దలు చేసింది. నాగవైష్ణవి తిరిగి వస్తుందని ఆశగా ఎదురుచూసిన తండ్రి ప్రభాకర్ ఇక రాదనే చేదు నిజం తెలిసి తట్టుకోలేకపోయారు. ముట్టుకుంటే కందిపోయే తన చిట్టి తల్లి శరీరాన్ని కొలిమిలో వేసి బూడిద చేశారన్న మాటను విన్న వెంటనే కుప్పకూలిపోయాడు. గారాల బిడ్డ కోసం కొట్టుకుంటున్న గుండె ఇక ఆమె రాదని తెలిసి ఆగిపోయింది. నాగవైష్ణవి మృతితో విషాదంలో మునిగిపోయిన కుటుంబానికి తండ్రి ప్రభాకర్రావు మృతి విషాదం మీద విషాదం. తండ్రి కూతుళ్ల మరణం Telugu ప్రజలనే కాదు, యావత్ దేశ ప్రజలను కన్నీళ్లు పెట్టించింది. అంతటితో ఆ కుటుంబంలో శోకమాగలేదు. కన్న బిడ్డను, కట్టుకున్న భర్తను కళ్ల ముందే కోల్పోయిన నాగవైష్ణవి తల్లి నర్మదాదేవి తీవ్ర మానసిక క్షోభను అనుభవించారు. ప్రభాకర్ సోదరుడు సుధాకర్తో కలిసి న్యాయం కోసం పోరాడుతూ వచ్చారు. ఈ కేసు విచారణ త్వరగా పూర్తి చేసి నిందితులకు శిక్ష పడేలా చూడాలని కోర్టుల చుట్టూ తిరిగారు. మానసికంగా కృంగిపోవడం, మరోవైపు బ్రెయిన్ క్యాన్సర్ రావడంతో 2017లో నర్మదాదేవి చనిపోయారు. ఈ కేసులో న్యాయం కోసం పోరాడిన మరో వ్యక్తి సుధాకర్, ప్రభాకర్కు సోదరుడు, నాగవైష్ణవికి బాబాయి. ఈయన కూడా అనారోగ్యంతో చనిపోయారు. ఇలా ఒక్క కుటుంబంలో పెను విషాదాలు. డ్రైవర్ హత్య, నాగవైష్ణవి మర్డర్ తరువాత తల్లిదండ్రులు ప్రభాకర్, నర్మదాదేవి, ఆ తరువాత బాబాయి సుధాకర్ల మరణం కన్నీళ్లకే కన్నీళ్లు తెప్పించే విషాదమిది. సంచలనం సృష్టించిన vijayawada చిన్నారి నాగవైష్ణవి హత్య కేసులో సుదీర్ఘ విచారణల తరువాత 2018లో తీర్పు వెల్లడైంది. ఈ కేసులో నిందితులకు యావజ్జీవ కారాగార శిక్షను విధిస్తూ vijayawada court తీర్పునిచ్చింది. కేసులో A1 Morla Srinivasarao, A2 Jagadish, A3 Palagani Prabhakar Rao బావమరిది పంది వెంకట్రావు గౌడ్లను దోషులుగా నిర్ధారించింది. ఈ ముగ్గురికి కోర్టు జీవిత ఖైదును విధిస్తూ తీర్పునిచ్చింది కోర్టు.
అతి నీచమైన, హేయమైన చర్యగా న్యాయమూర్తి దీన్ని అభివర్ణించారు. ఇప్పటికీ నాగవైష్ణవి కుటుంబంలో జరిగిన ఈ పెను విషాదం గుర్తొస్తే అందరికీ కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి.
పెద్దల గొడవల్లో పిల్లలను చంపేస్తున్నారు. ఆస్తుల కోసం చిన్నారులను కడతేరుస్తున్నారు. మాయమాటలతో తీసుకెళ్లి ప్రాణాలే మాయం చేసేస్తున్నారు. వీటికి అంతేలేదా?
డబ్బు, అసూయ, ద్వేషాలకు Telugu రాష్ట్రాలలో ఎందరో చేతన్లు, నాగవైష్ణవిలు రాలిపోయారు. ఆస్తులకు అడ్డం వస్తున్నారని సోదరులను, వారి పిల్లలను చంపిన ఘటనలు చాలా చూస్తున్నాం. అక్రమ సంబంధాలకు ఆటంకం కలిగిస్తోందని సొంత బిడ్డలనే హత్య చేసిన వార్తలైతే ఎన్నో. ఇతర పిల్లలతో తక్కువ చేసి చూస్తున్నారని కొందరు, తమకంటే అన్ని విధాలా బాగుపడుతున్నారని మరికొందరు అసూయలతో సొంత బంధువులను చంపేస్తున్నారు. ప్రతిరోజు ఇలాంటి దురాగతాలు వెలుగుచూస్తూనే ఉన్నాయి. రోజు రోజుకి కలుషితమవుతున్న ఈ సమాజంలో మానవ సంబంధాలు దిగజారిపోతున్నాయి. డబ్బు, ఆస్తి కోసం కన్నవారిని, కట్టుకున్న వారిని కూడా కడతీర్చే రోజులు దాపురించాయి. చివరికి ఆస్తుల కోసం చిన్న పిల్లల్ని కూడా వదలకుండా అత్యంత కర్కశంగా హత్యలు చేస్తున్న ఘటనలు పెరుగుతున్నాయి. తాజాగా సత్యసాయి జిల్లాలో జరిగిన 12 ఏళ్ల బాలుడి హత్య ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపడమే కాకుండా మానవ సంబంధాలనే ప్రశ్నార్థకం చేసింది. నాగవైష్ణవి హత్య కూడా అలాంటిదే. డబ్బు, ఆస్తులు, అసూయల ముందు రక్త సంబంధాలు, బంధుత్వాలు, చివరికి మానవత్వం కూడా కనపడదు అనడానికి ఈ హత్యలే ఉదాహరణ. పతనమవుతున్న కుటుంబ విలువలకు పరాకాష్ఠలివి. చేతన్ హత్య కేసులో నిందితుడు అశోక్ తీరు మరీ దారుణం. అక్క వరసైన మహిళతోనే సంబంధాలకు అర్రులు చాచాడు. జులాయిగా తిరుగుతూ చివరికి అక్కను కూడా పాడుబుద్ధితో చూశాడు. ఆమె ఒప్పుకోకపోవడంతో ఆమె అల్లారు ముద్దైన కొడుకు చేతన్ను చంపాలని స్కెచ్ వేశాడు. ఎలాగైనా ఆమెకు నష్టం కలిగించి ఆమెకంటూ ఒక్కరూ లేకుండా చేసి చివరికి సొంతం చేసుకోవాలని మేనల్లుణ్ణే అంతం చేశాడు. ఆస్తి కూడా తనకే మిగులుతుందని లెక్కలేశాడు. లాలన మాటలు చెప్పి బాలుడి ప్రాణం తీశాడు. నాగవైష్ణవి హత్య కేసులో బంధువులే యమ భటులయ్యారు. నాగవైష్ణవి తండ్రి పలగాని ప్రభాకర్రావు వ్యాపారంలో ఎంతో సంపాదించాడు. ఎన్నో ఆస్తులు కూడబెట్టాడు. కాని మొదటి భార్యకు పిల్లలు కలగకపోవడంతో వారి అంగీకారంతోనే మరో వివాహం చేసుకున్నాడు. నాగవైష్ణవి రెండో భార్య సంతానం. పాప పుట్టిన తరువాత తన వ్యాపారమెంతో వృద్ధి చెందిందని సంబరపడ్డాడు. నాగవైష్ణవి బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించడమే కాదు, చిన్న ఫంక్షన్ అయినా గ్రాండ్గా చేసేవాడు. పాపే తన ప్రాణమనేవాడు. ఇదే మొదటి భార్య సోదరుల్లో అసూయ ద్వేషాలను పెంచింది. ఇలాగైతే ఇక తన సోదరికి ఇంకేం మిగులుతుంది అనుకున్నారు. తమ బావకు ప్రాణానికి ప్రాణమైన నాగవైష్ణవి ప్రాణం తీయాలని కుట్ర పన్నారు.
అత్యంత ఘోరంగా చంపి కొలిమిలో కాల్చి బూడిద చేశారు. తన గారాల కూతురు తిరిగి వస్తుందని ఎదురు చూసిన తండ్రి బిడ్డ మరణవార్త తెలిసి తట్టుకోలేక ప్రాణం విడిచాడు. న్యాయం కోసం పోరాడి తల్లి మరణించింది. ఆ తరువాత బాబాయి సుధాకర్ చనిపోయాడు. వరుస విషాదాలు అందరి మనసులను కలిచివేశాయి. మొత్తానికి ప్రేమ, ఆప్యాయత ఉండాల్సిన బంధుత్వంలో అసూయ, ద్వేషాలు, ఆస్తుల కోసం అమానుషత్వానికి తెగించడం సమాజంలో నెలకొన్న మరో చీకటి కోణం. మన మూలాలను, కుటుంబ విలువలను, చిన్నారుల పట్ల ప్రేమాప్యాయతలను మరోసారి తడిమి చూసుకోవాలని చేతన్, నాగవైష్ణవి ఉదంతాలు సమాజాన్ని హెచ్చరిస్తూనే ఉంటాయి.